నమస్కారములు. ఈ రోజు నిత్యసురభి చారిటబుల్ ట్రస్ట్ పుట్టినిల్లు ఆశ్రమం ఆధ్వర్యంలో ట్రస్ట్ సభ్యులు శ్రీమతి మాధవీలత, వారి భర్త శ్రీ నాగరాజు గారు, వారి కుమార్తె ఆ, కీర్తిశ్రీ, వారి కుమారుడు వెంకట్ దీపక్ పుట్టినరోజును పురస్కరించుకొని ఈ రోజు మన పుట్టినిల్లు ఆశ్రమం వద్ద చిన్నారులకు, పెద్దలకు, అవసరంలో ఉన్న వారికి, పేదవారికి అందరికీ అన్నదాన కార్యక్రమం చేయడం విశేషము. బాబుకు ఆరోగ్యము, ఆయుష్, సమస్త శుభాలు చేకూర్చాలని ట్రస్ట్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారి కుటుంబానికి ఎల్లవేళలా భగవంతుని అండదండ ఉండాలి, చ- చల్లని చూపు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నేను అన్ని చోట్లకి రాలేను, అందరికీ సేవ చేయలేను. వీలున్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో ఇతరులకు సహాయం చేయాలి. మనిషి విలాసంగా జీవించవచ్చు, కానీ విశాల హృదయంతో జీవిస్తే ఎంతో మంచిది. నలుగురికి ఉపయోగపడిన వాళ్ళం అవుతాం మనము. మన ధనానికి విలువ ఎప్పుడు పెరుగుతుందంటే మనం సంపాదించిన సంపదలో కొంత ధనము ఇతరులకి ఏదో ఒక రూపంలో ఇవ్వడం వల్ల మనకు మంచి జరుగుతుంది. అందరూ బాగుండాలి. మీ నిత్యసురభి డాక్టర్ ఎస్ నిర్మలా మురళి.